గోదావరి బనకచర్ల లింకు విషయంలో AP ప్రభుత్వం ముందుకెళ్లకుండా నిలువరించాలని గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులను రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు జీఆర్ఎంబీ, కేఆర్ఎంబీ చైర్మన్లకు రాష్ట్ర నీటిపారుదల శాఖ ఈఎన్సీ అనిల్ కుమార్ లేఖ రాశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ప్రాజెక్టు చేపడుతున్నారని, పనులు విభజన చట్టం, ట్రైబ్యునల్ అవార్డులకు విరుద్ధమని లేఖలో పేర్కొన్నారు. ఈ నెల ఏడున జరిగిన బోర్డు సమావేశంలో గోదావరి బనకచర్ల అంశాన్ని ప్రస్తావించామని, ప్రతిపాదన ఇంకా ప్రాథమిక దశలో ఉందని జీఆర్ఎంబీ చైర్మన్ AP సభ్యులు సమాధానమిచ్చారని లేఖలో గుర్తు చేశారు. కానీ మరుసటి రోజే గోదావరి జలాలను బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు తరలించే పనుల కోసం AP సర్కార్ జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని ఈఎన్సీ లేఖలో వివరించారు. రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలోని విధి విధానాల ప్రకారం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే స్పందించి ఏపీని నిలువరించాలని ఇరు బోర్డులను ఈఎన్సీ కోరారు. ఇందుకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు, తాడిపూడి ఎత్తిపోతల పథకాలపై ఎలాంటి టెండర్ల ప్రక్రియ చేపట్టవద్దని లేఖలో ఈఎన్సీ అనిల్ కుమార్ విజ్ఞప్తి చేశారు.